Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని 12వ భాగం. రుద్ర కళ్ళు చిట్లించి, పెళ్లి చేసుకున్నాక ఎవరైనా మొదటి రోజే చికెన్ తింటారా? నువ్వు నీ అతి కాకపోతే మీ ఇంట్లో వాళ్ళు నీకు పద్ధతులే కాదు సాంప్రదాయాలు కూడా నేర్పలేదట్టుంది. ఎలాంటిది తగిలింది నా కర్మకి? నేను కోరుకున్న లక్షణం ఒక్కటి కూడా నీలో లేదు అని అనగానే శక్తి మూతి అష్టవంకర్లు తిప్పేసి, భార్య నచ్చినట్టు ఉండాలి అంటే భర్త ఓపికగా ప్రేమగా తనకి నచ్చినట్టుగా ఆ భార్యని మార్చుకోవాలి. అంతేకాని చేసుకున్న అమ్మాయి చేసుకోగానే తనకి నచ్చినట్టుగా ఉండాలి, తను కోరుకున్న లక్షణాలు ఖచ్చితంగా తనలో కనిపించాలి అంటే ఎలా అని సినిమా డైలాగ్స్ కొడుతుంటే చాలు ఆపే అన్నట్టు చేయి చూపించిన రుద్ర, నీ అతి తెలివి నా దగ్గర ప్రదర్శించకు అని సీరియస్గా చెప్పగానే శక్తి మొహం చిట్లిస్తూ, నువ్వెప్పుడూ ఇంతే, నన్ను కనీసం మాట్లాడనివ్వవు, నువ్వు మాత్రం నా మీద అథారిటీ చూపిస్తావు అని చిరుకోపం ప్రదర్శిస్తూ, సరే ఏదో ఒక ఫుడ్ ఆర్డర్ అన్నావుగా, నీకు నచ్చిందే పెట్టు, అదే తింటాను. అలానే ఏదో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టావంటే కొంచెం స్నానం కూడా చేస్తాను కదా, ఈ బట్టల్లో ఎంతసేపు ఉండాలి, చిరాగ్గా ఉంది నాకు అని అంటే రుద్ర తనకి నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ చేసి శక్తి అడిగిన ప్రశ్నకు ఒక చూపు చూసి, నువ్వు స్నానం చేయటం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. ఏంటి అని శక్తి కళ్ళు పెద్దవి చేస్తే, అవును, ఈ చీరలో అచ్చం నా ఇంటి పని మనిషిలా పర్ఫెక్ట్గా ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ నీ కోసం డ్రెస్ శారీస్ అంటూ వేస్ట్ ఖర్చు నేను ఎక్కడ పెట్టాలి? నీకు అంతగా బట్టలు కావాలంటే నా ఓల్డ్ డిజైన్స్లో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా నేను డిజైనింగ్ పార్ట్ చేసినప్పటి నుంచి అవి వాడుకుందువులే అని వెటకారంగా అన్నాడు. అంటే ఏంటి నీ ఓల్డ్ స్టాక్ అంటే మినిమం 4 ఇయర్స్వి, అంటే 4 ఇయర్స్ బ్యాక్ డిజైన్స్ నాకు ఇస్తావా? అసలు ఆ క్లాత్ ఇప్పుడు బాగుంటాయా? ఎప్పుడో పాడైపోయి ఉంటాయి, అవి ఇచ్చి నేను వేసుకుంటే బయటకు వెళ్ళినప్పుడు చినిగిపోతే అని అంటూ ఉండగానే, నువ్వెందుకు బయటికి వెళ్తావు శక్తి, బయటికి వెళ్ళే ఛాన్స్ నేను ఇస్తాననుకుంటున్నావా నీకు అని రుద్ర కార్నర్ స్మైల్తో అనగానే శక్తి కళ్ళు పెద్దవి చేసి, అంటే నేను ఇకపై మోడలింగ్ చేయనా అని అడిగింది. నేను ఆల్రెడీ చెప్పాను, నా భార్య ఇంటి పట్టున నా పనుల వరకు చేస్తే చాలు, దేశాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు.
వినిపించలేదా? వినిపించినా కావాలని అర్థం కానట్టే యాక్టింగ్ చేస్తున్నావా అని సీరియస్ అయ్యాడు రుద్ర. ఆ మాటకు శక్తి కోపంగా పళ్ళు పటపటా కొరుకుతూ, this is too much Rudra. అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుంది, అది పెళ్ళయ్యాక కూడా ఉంటుందన్న విషయం మర్చిపోకు అని అంది. రుద్ర యాటిట్యూడ్గా, నా దగ్గర అలాంటివి ఉండవులే, అయినా భార్య భర్తలకు విడివిడిగా పర్సనల్ లైఫ్ ఏంటి, ఇద్దరిదే ఒకటే లైఫ్. నేను సంపాదిస్తున్నాను, నువ్వు ఖర్చు చేసుకో, అది కూడా లిమిట్లో. నేను నీకు ఒక లిమిట్లో ఉండే క్రెడిట్ కార్డు ఇస్తాను, మినిమం 5,000 మనీ ఉండేది, దాన్ని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకో. ఎవ్రీ మంత్ అమౌంట్ నేను అప్రూవ్ చేస్తేనే అవుతుంది కాబట్టి జాగ్రత్తగా వాడుకో. ఆ కార్డ్ కూడా నీకు ఇప్పుడు ఇవ్వను, నీ పెర్ఫార్మెన్స్ బట్టి ఒక 1 వీక్ తర్వాత ఇస్తాను అని అనగానే శక్తి ఏడుపు మొహం వేసేసింది. మరీ ఇన్ని రిస్ట్రిక్షన్స్ అనుకుంటూ. ఇక ఇషిక గెస్ట్ రూమ్లోకి వెళ్ళగానే తన మెడలో ఉన్న పూలమాలని ఉత్తరీయంని మొత్తాన్ని తీసేసి గోర్లు కొరికేస్తూ బెడ్ మీద కూర్చొని, ఇప్పుడు అమ్మ వాళ్ళకి పెళ్ళి తెలిస్తే ఖచ్చితంగా నన్ను యాక్సెప్ట్ చేయరు, రుద్రబావైనా హెల్ప్ చేస్తాడేమో అనుకుంటే నేను చేయనంటే చేయనని చేతులెత్తేశాడు. అయినా ఎందుకు చేస్తాడులే, బావకి ఈ కుటుంబం మీద పీకల వరకు ఉంది కదా, ఇంకేం చేస్తాడు? అసలు ఎలా అమ్మా నాన్నల్ని ఇవాన్ బావ కోసం ఒప్పించుకోవాలో, నేను ఏం చెయ్యాలో ఏం అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది. ఈ ప్రాబ్లం నుంచి త్వరగా బయటపడి బావ కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తే చాలు, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని అనుకుంది. కానీ తను అనుకున్నంత ఈజీగా పరిస్థితులు మారవని, తన మీద పగబట్టి అన్నీ తనకి విరుద్ధంగానే జరుగుతాయని ఆ క్షణం ఇషికకి తెలియదు. తెలిసి ఉంటే ఇంత సాహసం చేసి ఉండేది కాదేమో. ఇంతలో ఆ రూమ్లోకి వచ్చారు ప్రకాష్ గారు, డోర్ కొట్టి పర్మిషన్ అడిగి మరి. లోపలికి వచ్చిన ప్రకాష్ గారు సోఫాలో కూర్చొని ఇషికని కూర్చోమని చెప్పగానే ఇషిక ఇబ్బందిగా పర్వాలేదు మావయ్య అని నిలబడే ఉంటే, ఫార్మాలిటీస్ అవసరం లేదు, నీ మేనమామ దగ్గర కూడా ఇంత ఫార్మాలిటీగా ఉంటూ దూరం పెట్టకు, ఆల్రెడీ ఒకడు దూరం పెడుతున్నాడు సరిపోలేదా అని బాధగా అనగానే ఇషిక బాధగా అలా మాట్లాడకండి మావయ్య, తప్పకుండా రుద్రబావ మారుతాడు, మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు అని అంటే ప్రకాష్ గారు విరక్తిగా నవ్వుతూ, అది ఈ జన్మకి జరగదు. నాకు తెలుసు నేను చేసిన తప్పేంటో. ఎవరికి తెలిసినా తెలియకపోయినా రుద్రపడిన బాధలు, రుద్ర మనసులో వేదన అన్నీ నాకు తెలుసు. కానీ వేటిని తగ్గించగలిగే శక్తి నాకు లేదు కాబట్టి రుద్ర అసహ్యం భరించేంత శక్తి నాలో ఉండాలని కోరుకుంటున్నాను. ముందు కూర్చో ఇషిక అని అనగానే ఇషిక బెడ్ మీద కూర్చొని, నిజంగానే మమ్మీ డాడీ నా పెళ్ళికి ఒప్పుకోరా మావయ్య? ఆల్రెడీ పెళ్ళి జరిగిపోయిందని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారు అని అడిగితే, నాకు తెలిసి ఈ పాటికి తెలిసే ఉంటుంది, బయలుదేరి కూడా ఉంటారు, రేపటికల్లా ఇక్కడ ఉండొచ్చు. ఖచ్చితంగా చెప్తున్నాను, మీ అమ్మ అయితే ఖచ్చితంగా నిన్ను తంతుంది. మీ నాన్నైనా ఆలోచిస్తాడేమో కానీ అమ్మ మాత్రం అస్సలు ఆలోచించదు. ఇక నీతో బంధం తెంచుకోవటానికి కూడా సెకండ్ ఆలోచించదు. ఏది ఏమైనా మొత్తం మీ నాన్న చేతిలోనూ మీ అత్త చేతిలోనే ఉంది. వాళ్ళని ఎలా ఒప్పించుకుంటావో ఒప్పించుకో. వాళ్ళని ఒప్పించుకుంటే మాత్రం నీ లైఫ్ సాఫీగా సాగిపోయినట్టే ఇషిక అని అన్నారు. ఇషిక గోర్లు కొరిగేస్తూ, ఏమో మావయ్య, నాకు చాలా భయంగా ఉంది. ఇవాన్ బావ మీద ఇష్టంతో అత్త చెప్పినట్టు పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాను. కానీ దాని తర్వాత వచ్చే కన్సీక్వెన్సెస్ గురించి ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తుంటే దడ పుడుతుంది అని భయంగా అంటుంటే, ఇప్పుడు భయపడినా పెద్ద లాభమేమీ లేదు ఇషిక, నువ్వు అన్నిటిని ధైర్యంగా ఎదుర్కో, సరిపోతుంది. లేదు నా వల్ల కాదు అంటావా? మీ అమ్మ వాళ్ళు కోరుకునేటట్టు వాళ్ళతో వెళ్ళిపో, పెళ్ళి జరగలేదు అనుకో, నీ లైఫ్ నువ్వు చూసుకో అనగానే మావయ్య అని అరిచింది ఇషిక. ప్రకాష్ గారు తన అరుపుకి నవ్వుతూ, అంత ఇష్టమా నా కొడుకంటే అని అడిగారు కచ్చగా. చాలా ఇష్టం మావయ్య, నీ కొడుకని తెలియక ముందు నుంచే ఇవాన్ బావని నేను ఇష్టపడ్డాను. అండ్ ఇవాన్ బావ నా రోల్ మోడల్ తెలుసా? బావని డిజైనర్గా ఎదుగుతున్న రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను. బావని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నాను. ఆ తర్వాతే తెలిసింది బావ మీ కొడుకు, మీరు నా మేనమామని. తెలిసాక ఇంకా సంతోషం వేసింది. కానీ మన ఇద్దరి కుటుంబాల మధ్య ఉన్న వైరం నాకు సరిగ్గా తెలియదు. ఒకసారి అమ్మని అడిగితే చాలా కోపగించుకుని ఇంకోసారి మాట్లాడొద్దని ఫస్ట్ టైం కొట్టినంత పని కూడా చేసింది. ఆ తర్వాత అడిగే ధైర్యం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు అని వణుకుతున్న గొంతుతో మాట్లాడుతుంటే, ఇప్పుడు అలానే ఉంటుంది. Because మీ అమ్మకి నేనంటే చాలా చాలా కోపం. ఎంత అంటే నన్ను చూడటానికి కానీ మాట్లాడటానికి కానీ అసహ్యించుకునేంతలా అని విరక్తిగా చెప్తుంటే ఈషిక కళ్ళు చిన్నవి చేసి, అసలు మన ఫ్యామిలీస్ మధ్య ఏమైంది మావయ్య? రుద్రబావ ఎందుకు విడిగా ఉంటున్నాడు? అసలు మీరు ఏం తప్పు చేశారని రుద్రబావకి మీ మీద అంత కోపం? చెప్పండి మావయ్య, తెలుసుకునే హక్కు ఇప్పుడు నాకు ఉందని అనుకుంటున్నాను. అండ్ రుద్రబావ మన అందరితో సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. రుద్రబావ తన లోకంలో తను ఉంటాడే తప్ప ఎవ్వరిని దగ్గరికి రానివ్వడు. ఆఖరికి మా మధ్య కూడా మరదలన్న రిలేషన్ ఉన్నా కానీ అలా ఉండవు. బావ నన్ను కేవలం ఒక చెల్లిలా ట్రీట్ చేస్తాడు. అందుకే బావ అంటే నాకు చాలా ఇష్టం. నేనెప్పుడు బావను వేరే రకంగా ఊహించుకోలేదు. అమ్మ బావకి నాకు పెళ్లి చేయాలనుకుంది, కానీ బావ ఎప్పుడో కరాఖండిగా చెప్పేశాడు నేను పెళ్లి చేసుకోను అని. అమ్మ ఎలా అయినా ఒప్పించుకోవాలి అని అనుకుంది, కానీ ఈలోపు ఇదంతా జరిగింది. అసలు బావ ఎందుకు శక్తిని పెళ్లి చేసుకున్నాడు? అది కూడా నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా తెలుసా మావయ్య అని ప్రకాష్ గారిని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.